శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 28వ తారీఖున మీనరాశిలోకి ప్రవేశించబోతున్న శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, అదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే సుదీర్ఘకాలం పాటు జనవరి 28న ప్రవేశించినటువంటి శుక్ర భగవానుడు మీనరాశిలోకి మే 31వ తారీఖు వరకు, అంటే సుమారు 124 రోజుల పాటు మీనరాశి అందే సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే రాశిలో మార్చి 2వ తారీఖు నుంచి ఏప్రిల్ 13 మధ్యలో ఇక 43 రోజుల పాటు, అంటే మార్చి 2 నుంచి ఏప్రిల్ 13 మధ్యలో శుక్రగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా అతి తక్కువగా శుక్రగ్రహం సుమారుగా 18 నెలలకి 2 సంవత్సరాలకి ఒకసారి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మన జాతకాల పరిశీలనలో రేరుగా శుక్రగ్రహం వక్రగమనం కనబడుతూ ఉంటుంది. అది ఒక ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు వక్రించి ఉంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో జరగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ప్రేమ, సంతానం ఈ విషయాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ విధంగా ఇదే రాశిలో 43 రోజుల పాటు వక్రించి ఉండడం అనేది చాలా బలవంతుడు అవుతాడు అనమాట. అసలే మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, దానితో వక్రగమనం అంటే శుభగ్రహాలు వక్రగమనం పొందినప్పుడు అత్యంత బలవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక Karkataka rasi వారికి మీనరాశిలో భాగ్యస్థానంలో ఏర్పడినటువంటి శుక్ర గ్రహ ప్రవేశం ఈ రాశి వారికి ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది అని పరిశీలించినప్పుడు మరి శుక్రుడు ఉచ్చస్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. అది భాగ్యరాశిలోకి, అంటే జాతకుడి యొక్క అదృష్టం మారబోతుంది. అంటే ఎవరి వల్ల మారబోతుంది అంటే శుక్రగ్రహ కారకత్వాల వల్ల మారడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా సోకాళ్ళుగా స్త్రీ వల్ల మీ జాతకం మారబోతుంది. అది ముఖ్యంగా శుక్రుడు భార్య కారకుడు కాబట్టి మీ భార్య వల్ల, మీ యొక్క అదృష్టం మారబోతుంది. అంటే వివాహం కుదరటం వల్ల ఒక మంచి కుటుంబంలో మంచి ధనం తెచ్చే భార్య, అంటే పూర్వకాలం, ఇప్పుడైతే మంచి ఉద్యోగం చేసే భార్య రావడం వల్ల వీరి యొక్క స్థాయి మారబోతుంది. అది నెంబర్ 1. దాని తర్వాత ఏంటంటే ఎక్కువగా ఈ Karkataka rasiలో ఉన్నవాళ్ళు సినిమా రంగంలో, కళారంగంలో ఎక్కువ మంది ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే చంద్రుడు ఈ రాశ్యాధిపతి అవటం వల్ల చాలా టాలెంట్ కలిగి ఉంటాడు. అంటే చంద్రుడు అందరికీ తెలుసు కదా, 27 కళలు, మరి భార్యలు, ఈ నటన. అంటే చంద్రుడు జీవితంలో హీరో మాట. అంటే నవగ్రహాల్లో అవనివ్వండి, దేవతల్లో అంటే అందరూ చంద్రుడిని భర్తగా కావాలని అప్పట్లో దేవతలు కోరుకునేవని చెప్తూ ఉంటారు. మరి అటువంటి కళారంగానికి కారణమవుతుంటాడు చంద్రుడు. అంటే చంద్రుడు హీరో అన్నట్టు. అయితే శుక్రుడు విలను, అంటే ప్రతినాయకుడు అని అర్థం మాట. అంటే శుక్రాచార్యులు కాబట్టి మరి సాధారణంగా చూడండి, ప్రస్తుత సినిమా పరిశ్రమలో టాప్ హీరోలుగా ఉన్నవాళ్ళు ఒకప్పుడు విలన్గా నటించి హీరో స్థాయికి రావడం జరిగింది. అంటే వాళ్ళ శుక్రుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండడం వల్ల ముందుగా విలన్ పాత్రలు ధరించి, అంటే స్త్రీలని, లేడీ క్యారెక్టర్ని ఇబ్బంది పెట్టి ఎరస్ చేసే పాత్రలో నటించి దాని తర్వాత హీరోలుగా మారడం జరుగుతుంది. వాళ్ళు స్థిరంగా ఉండడం జరిగింది. చంద్రబలంతో వచ్చినటువంటి హీరోలు అంటే వాళ్ళు పెద్దవాళ్ళ ద్వారా వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఏదో 4-5 సినిమాలు తర్వాత కనుమరవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరైతే ఈ Karkataka rasiలో ఉన్నవాళ్ళు సినిమా రంగ ప్రవేశం చేద్దాం అనుకున్న వాళ్ళకి, లేదా కళారంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి చాలా గొప్ప నేము తొందరగానే రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఎవరైతే వారు వారసత్వంగా వస్తున్నటువంటి, అంటే పెద్దవారు ఏదైతే డాక్టర్ అయితే డాక్టరు, సినిమా అయితే సినిమా, ఏదైనా ఇండస్ట్రీ అయితే ఇండస్ట్రీలోకి ప్రవేశించడానికి కూడా ఇది అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వివాహ విషయంలో మరి చాలా కాలంగా వాయిదా పడుతూ ఉన్నటువంటి వివాహాలు ఏవైనా ఉంటే మీకు ఈ జనవరి 28 నుంచి మే 31 మధ్యలో జరిగినటువంటి, అంటే వివాహ ప్రయత్నం చేయడం వల్ల, వివాహం జరగడం వల్ల, అంటే వివాహ ముహూర్తంలో కూడా శుక్రుడు బలంగా ఉంటే వారి వైవాహిక జీవితం 100% చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అటు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటారు, భార్య కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే అందుకనే శుక్ర మౌఢ్యంలో వివాహాన్ని నిషేధించడం జరిగింది. అంటే ఒకవేళ గురుబలం లేకపోయినా వివాహం చేయొచ్చు, కానీ శుక్రబలం లేకుండా వివాహం చేస్తే మాత్రం ఆ వివాహంలో మాధుర్యాన్ని వాళ్ళు అనుభవించలేకపోతూ ఉంటారు అన్నమాట. అసలు ఆ విధంగా ఏదో పేరుకి పెళ్ళి అవుతుంది తప్ప పెద్దగా ఉపయోగం ఉండదు దానివల్ల. సో ఏదైనా మరి శుక్రుడు ఈ Karkataka rasi వారికి చతుర్థ లాభాధిపతి. అంటే ఎప్పుడైనా చతుర్థం బలంగా ఉంటేనే జీవితం బలంగా సంతోషంగా ఉంటుంది. అటు మాతృ సౌఖ్యం, విద్య, వాహనం, సంతోషం, క్యారెక్టరు. మరి అటువంటి శుక్రుడు చతుర్థ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి మారడం వల్ల ఏదో ఒక చిన్న ఇంటి నుంచి పెద్ద బంగళాకు మారినట్టు ఉంటుంది. చిన్న ఉద్యోగం నుంచి అధికార హోదా కలిగినటువంటి గొప్ప ఉద్యోగంలోకి రావడం జరుగుతుంది. అంటే అధికార హోదా కన్నా బాగా డబ్బులు వచ్చే ఉద్యోగంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే కొత్త వ్యాపారం ప్రారంభించాలన్నా, పెద్ద గృహం కట్టాలన్నా, ఆ గృహంలో ఆధునిక సౌకర్యాలు కలిగించాలన్నా ఇది ఈ జాతకులకి అనుకూలమైనటువంటి టైము. ముఖ్యంగా విదేశ ప్రయత్నాలు, విదేశంలో ఉద్యోగం చేయాలన్నా, అక్కడ వెళ్ళి కొన్నాళ్ళు హ్యాపీగా ఉండాలన్నా, లేదా మీరు పెద్దవారై ఉండి బాధ్యతలు తీరిపోయి ఉంటే ఏదైనా ఒక ప్రశాంత వాతావరణంలో ఒక ఆశ్రమంలో, ఇది ఒక పుట్టపర్తి లాంటిదో, ఒక తిరుపతి లాంటిదో, లేదంటే మన అయోధ్య లాంటి పుణ్యక్షేత్రంలో ఒక ఇల్లు కొనుక్కొని, లేదంటే ఒక ఆశ్రమంలో ఒక ఇల్లు కొనుక్కొని ఇల్లు సెట్ చేసుకొని అక్కడ ప్రశాంతంగా ఎటువంటి బాధ్యతలు లేకుండా హ్యాపీగా దైవారాధనలో గడపడానికి కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఒక భారీ బడ్జెట్ సినిమా తీయడానికన్నా అనుకూలంగా ఉంటుంది, పెద్ద ప్రాజెక్టు చేపట్టడానికన్నా అనుకూలంగా ఉంటుంది, అలాగే పెద్ద స్థిరాస్తి వెంచర్ వేయడానికి కూడా ఇది బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి, కన్స్ట్రక్షను, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి, డైరీ ఫారం, చేపల చెరువులు సంబంధించింది, అంటే వాటర్తో సంబంధం ఉన్నటువంటి ఎటువంటి వ్యాపారం ప్రారంభించాలనుకున్నా మీకు 100% ఇది కలిసి వస్తుంది. దానికి సమ్మర్ కూడా వచ్చింది కాబట్టి మరి ఈ సంవత్సరం ఈ సంబంధించిన బిజినెస్లు ఉంటాయి కదా, ఈ కూల్ డ్రింక్స్, వాటర్ డ్రింక్స్ అటువంటి వాటికి మరి ఎప్పుడూ చూడనటువంటి అధిక లాభాన్ని మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనం కూడా విపరీతంగా రావడం వల్ల కొద్దిగా మీరు చేయవలసింది ఏంటంటే, రాహు కూడా అక్కడ ఉండడం వల్ల కరెక్ట్గా GST tax లాంటివి ఏమన్నా ఉంటే ఇన్ టైంకి పే చేసుకోవడం వల్ల మీకు అధికారుల నుంచి ఎటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే వ్యాపారం చేస్తున్న వాళ్ళు కరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్సు, GST టైంకి కడుతూ గవర్నమెంట్కి ఎంత పే చేయాలో అంత పే చేస్తే ఖచ్చితంగా మీ వ్యాపార అభివృద్ధి చాలా పైకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ట్యాక్సులు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు వ్యాపారం ఖచ్చితంగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. మన లలిత జ్యువెలర్స్ అధినేత ఖచ్చితంగా ట్యాక్స్ పే చేయడం జరుగుతుంది. ఎన్ని కోట్లైనా సరే, 20-30 కోట్లన్నా ఆయన పే చేస్తూ ఉంటాడు. అందుకని అతని వ్యాపార సామ్రాజ్యం అంత బలంగా విస్తరించడం జరిగింది. ఇది ఉదాహరణ మాత్రమే, కావాలంటే మీరు పరిశీలించుకోండి. ఏదైనా ప్రభుత్వానికి చెల్లించింది కరెక్ట్గా చెల్లిస్తే ఖచ్చితంగా ఆ సంస్థ విజృంభించే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే జాతకంలో గోచారరీత్యా జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి దోషాలని చిన్న చిన్న పరిహారాలతో దాన్ని పరిష్కరించుకోవడం అన్నది కేవలం మన శాస్త్రాన్ని రచించినటువంటి పరాశరుల వారే చెప్పడం జరిగింది. అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పడం జరిగింది. మనం తెలుసుకోవాల్సిందల్లా అంటే ఇప్పుడు ఏ గ్రహానికి మనం పరిష్కారం చేసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడతాం అన్నది మనకి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం రాహువు శుక్రుడు గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే ఏదన్నా రాహువు బాధించే గ్రహం తన పనే సూర్యచంద్రులనే ఇబ్బంది పెడుతుంటాడు, ఇంకా శుక్రుడు పెద్ద లెక్కలో కాదు కదా. అయితే ఏంటంటే ఇందులో రాహుగ్రహానికి ఏమో మనం తన యొక్క పవర్ను తగ్గించే విధంగా రాహుకి పరిహారం చేసుకోవాలన్నమాట. అలాగే శుక్రుడి యొక్క స్ట్రెంత్ పెంచాలన్నమాట. అంటే రాహు ప్రభావం నుంచి పెట్టాలంటే శుక్రుడి యొక్క బలం పెరగాలి. అంటే అటువంటి వ్యామోహానికి వెళ్లకుండా శుక్రుడు పవర్ఫుల్ అవ్వాలన్నమాట. అంటే ఒక గ్రహం దానం వల్ల ఏంటంటే అది మనకి తగ్గుతుంది దాని పవరు. మనం స్తుతించడం వల్ల అంటే మనం అమ్మవారికి సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ సహస్రనామాలు, సుప్రభాతాలు ఇవన్నీ కూడా మనం పొగడ్తల ద్వారా అంటే అందులో ఉన్న చెప్పడం వల్ల అతనికి వాళ్ళ పవర్ అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. అందువల్ల శుక్రగ్రహం మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామం చదువుతూ అందులో ఉన్నటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని, దాని తర్వాత కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. శ్రీ సూక్తం కూడా ఓకే. అంటే మీరు ఏదైనా అమ్మవారిది పఠించండి, కానీ విష్ణుమూర్తిని పఠించకుండా, స్తుతించకుండా, విష్ణు సహస్రనామం చదవకుండా, కనీసం గోవిందనామాలు చదవకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందలేరు. మీరు కనకధార స్తోత్రాన్ని 1,00,000 సార్లు పఠించిన జీరో ఫలితం. దానితో పాటుగా విష్ణుమూర్తిని కూడా స్తుతించడం వల్ల మీ యొక్క అనుగ్రహం వచ్చి అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చక్కగా సింపుల్గా విష్ణు సహస్రనామం ప్రతిరోజు వద్దు, నెలకొక్క రోజు మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు ముందు వినండి, పర్వాలేదు, చక్కగా వినండి. దాని తర్వాత అర్థాలు తెలుసుకోండి, దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి. నామ మాత్రం చేత అనుగ్రహించే దైవం మరి పరమేశ్వరుడు. ఆ విష్ణు సహస్రనామ పుస్తకం మీ చేతిలో ఉన్నా జేబులో ఉన్నా సరిపోతుందన్నమాట. అంత గొప్పగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీ కుటుంబంలో మీ యొక్క అంటే మీరు ఎవరు శ్రేయస్సు కోరుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బెడ్ రిడన్ అయినప్పుడు, ఇంకా అతనికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసే సమయంలో ఈ విష్ణు సహస్రనామం యొక్క పుస్తకాన్ని ఆ పేషెంట్ యొక్క తల కింద, తలగడ కింద పెట్టి చూడండి. ఖచ్చితంగా దాని యొక్క బెటర్ రిజల్టు మీరు కళ్ళెదురుగుండానే చూడటం జరుగుతూ ఉంటుంది. దీంట్లో నమ్మకం ఇంపార్టెంట్. ఇది చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం ఫలించే అవకాశం ఉంది. మరి శుక్రుడు బలంగా ఉండమని ఇది లభిస్తుంది. ఇక రాహుగ్రహ అనుగ్రహానికి మీరు మరి ఖచ్చితంగా దానం చేయవలసి ఉంటుంది. దీనికి ముఖ్యంగా మినువులు దానం చేయడం వల్ల కానీ, ఇప్పుడు అంటే మనం దానం చేసినటువంటి దాన్ని ఇతరులు ఉపయోగించడం వల్ల ఆ దాన ఫలితం మీకు పొందడం జరుగుతూ ఉంటుంది. అది మీరు ఎవరికన్నా దానం చేయొచ్చు. పర్టికులర్గా ఫలానా వ్యక్తులకే దానం చేయాలనేటువంటి సిస్టమ్ ఏమీ లేదు. ఎవరైతే ఆ దినుసు యొక్క అవసరం ఉంటుందో వారు దాన్ని ఉపయోగించుకొని వారు భుజించడం కానీ వారిని ఉపయోగించుకోవడం వల్ల వారికి మీరు దానం చేయవలసి ఉంటుంది. ఇంకా మీకు రెడీమేడ్గా ఫలితం కావాలంటే ఈ మినప పప్పు నానబెట్టి, అది గారెలు అంటారు కొందరు, వడలు అంటారు కొందరు, దాన్ని చక్కగా రెడీమేడ్గా తయారు చేసి మరి మీకు సాధువులు అవ్వచ్చు, ఆ కార్మికులు అవ్వచ్చు, ఎవరైతే కొద్దిగా బలహీనతతో ఉండి వ్యసనాలకు ఉంటారు కదా, అటువంటి వారికి తినగలిగినన్ని పెట్టండి. లేదనుకో ఒక 4, 8, 18 ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా తినగలిగేలా పెట్టినా కూడా మీకు రాహుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. లేదనుకోండి సున్నుండలు బ్రహ్మాండంగా పంచిపెట్టండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా వీలైతే ఏదైనా అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో ఏదైనా చండీ హోమం లాంటిది జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనడం వల్ల మీకు రాహుగ్రహ దోషం నుంచి సంపూర్ణ పరిహారం దొరికే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి చిన్నదైనా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం లేకుండా గుళ్ళో డబ్బులు కట్టేసామండి, అక్కడ అమౌంట్ పంపేసామండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం వచ్చే అవకాశం లేదు. ఏదైనా నమ్మకం ఇంపార్టెంటు. స్వస్తి.